సామాజిక దళితోద్ధారకుడు, దార్శనికుడు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని మల్పు లేదర్ పార్క్ అధ్యక్షుడు కొలుగూరి విజయ్ కుమార్ అన్నారు. భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని పాలచెట్టు ఏరియా వద్ద గల మల్పు లెదర్ పార్క్ ఆవరణలో ఆయన వేడుకలను ఘనంగా జరిపారు. ముందుగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా కొలుగూరి విజయ్ కుమార్ మాట్లాడారు.
మా సోదరులు, మా మిత్రులు, సంఘాలు, మా లెదర్ పార్క్ సంఘాల మిత్రుల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. వాస్తవంగా కూడా వారు చాలా గొప్ప వ్యక్తి. అందరు కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పార్క్ సెంటర్లో బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాలి భవిష్యత్తులో. వారు అత్యున్నతమైన పదవినే కాక మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూర్తి సపోర్ట్ చేసి వారు పొందించిన చట్టాలను, రూపకల్పన చేసినటువంటి చట్టాలను ఒక్కటి కూడా పోకుండా అందులోపల పొందుపరచడానికి ఏర్పాటు చేసి బాబు జ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ కమిటీలో వేయడం లోపల వెనుదను కూడా ఉండి దళితుల హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం పోరాడి అత్యున్నతమైన పదవులు అధిష్ఠించినటువంటి వ్యక్తి. వారి హయాంలోనే పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ను కూడా రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు విడగొట్టేసి బంగ్లాదేశ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత ప్రభావశీలులైనటువంటి వ్యక్తులు. దయచేసి మిత్రులందరికీ, మేధావులకు మేము కోరేది ఏంటంటే మనందరం కూడా ఇక్కడ మందమర్రి పట్టణం అనేది ఉద్యమాలకు పుట్టినిల్లు. మహానుభావులు ఏ ఒక్క కులానికి చెందినటువంటి వ్యక్తులు గారు. ఈ రోజు నుండి మొదలుకొని మహానుభావుడు జ్యోతిబా పూలే జయంతి పదకొండు తారీఖు నాడు ఉన్నది, పద్నాలుగు తారీఖు నాడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నది. మహనీయుల జాతరను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు అందరం కలిపి అప్పటి వరకు జరుపుకుందామని దయచేసి మహానుభావులు ఏ ఒక్క కులానికి చెందలేదు. వారు బీహార్ రాష్ట్రంలో గల చోంది జిల్లా లోపల వారు జన్మించారు. మహానుభావులు వారి కూతురు ఈరోజు వర్గీకరణ జరగడానికి పార్లమెంటు స్పీకర్గా ఉండి కమిషన్ మీద పనిచేసినటువంటి మీరా కుమారి గారు వారి కూతురు. దయచేసి మహానుభావులకు మేము కోరేది ఏంటంటే ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు మంచిర్యాల జిల్లా లోపల అసలు అధికారికంగా ఎవరిని పిలిచి కమిటీలు వేయలే, మన మరి మండల్లో కూడా కమిటీ వేయలే ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఇక ముందు కూడా మహానుభావుల జ్యోతిబా పూలే కార్యక్రమాలను ప్రభుత్వ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, వివిధ సంఘాలను అందరినీ భాగస్వాములను చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వరకు మహనీయుల జాతరను జరపాలి, సంఘాలను పిలిచి కమిటీ ఇప్పటికన్నా వేయాలని చెప్పి మేము ఇక్కడ ఉన్న మందమర్రి మండల పట్టణ అధికారులను కోరుతూ బాబాసాహెబ్ మన బాబు జగజ్జీవన్ రామ్ గారికి భారతరత్న బిరుదును కూడా వారికి ఇవ్వాలని చెప్పి మహనీయుల నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మేము కోరుతూ ముగించుకుంటున్నాం. అమ్మ సరిత మాట్లాడు.